నిత్యాభూషా నిగమజ నిస్సమోతుంగవార్త కాంతో యస్యాకచరిభిరతే శుభగ శేషాదేవి సకల జననీ సించతాం మామపాంగై మాదృశా కించనత్రాన బద్ధ కంకణపానవే విష్ణుచిత్తతనోజాయే గోదాయే నిత్యమంగళం. మనము తిరుమల తిరుపతి దేవస్థానం వారి యొక్క ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఆళ్వార్ ప్రబంధ ప్రాజెక్టు వారి సౌజన్యంలోని తిరుప్పావై ధనుర్మాస ప్రవచనంలో రెండో రోజు ప్రవచనానికి మనం వేంచేశాం. ఈరోజు పాసురంలోని ఏ పనులు చేయకూడదు, ఏ పనులు చేయాలి మనం అంటే డూస్ అండ్ డోంట్స్. ఇప్పుడు కంకణం కట్టుకున్నాం అనుకోండి, ఏదైనా ఒక వివాహంకో లేదా ఏదో వ్రతానికో దీక్షగా ఒక కంకణం కట్టుకుంటాం. ఆ కంకణం కట్టుకున్నప్పుడు మనం ఏమనుకుంటాం, ఫలానా ఫలానా వస్తువులు చేయాలి, ఫలానా పనులు పనులు చేయాలి, ఇగోండి ఫలానా చేయకూడదు, ఇగోండి మాంసాహారాన్ని భుజించకూడదు, లేదా నోటి నుంచి అసభ్యకరమైనటువంటి మాట మాట్లాడకూడదు, అలా కొన్ని నియమాలు అనుకుంటాం కదా, పొలిమేర దాటి వెళ్ళకూడదు అని, ఇలాంటి నియమాలు, ఫలానా వస్తువులు చేయాలి, ఎప్పుడు సాత్విక ఆహారాన్ని తినాలి, అలా ఎలా అయితే అనుకుంటామో అలా గోదాదేవి ఈరోజు రెండవ రోజు పాసురంలోని ఈ వ్రత నియమాలనంతటిని చెప్పుతుంది. ఈ వ్రతానికి అసలు ఏం చెయ్యాలి, ఏం చేయకూడదు అని ఒకసారి పాసురం అనుసంధానం చేసుకుందా. వయ్యత్తువాయిరాల్ నామం నంపావైక్ షెయ్యుం కిరిషేగల్ కేలీరో పార్కడలుల్ పయ్యత్తు ఇండ్ర పరమన్ అడిపాడి నెయ్యున్నోం పాలున్నోం నాట్కాలే నీరాడి மையத்திசுதோம் மலரிற்று நாம் முடியோம் செய்யாதன செய்யோம் தீக்கருளை சென்றோடோம் ஐயமும் பிச்சையும் ஆந்தனையும் கை காட்டி ఉయ్యుమారేండ్రి ఉహందేలో రెంబావాయ్ అని ఈరోజు పాసురంలోని గోదాదేవి ఇటువంటి పాసురాన్ని పాడింది. ఏమని పాడిందంట? వయ్యత్తువార్ వీర్గాల్ నాముం నంపావైక్ షెయ్యుం కిలిషేగల్ కెలియో అని చెప్పింది. అయ్యా, మనమందరమంట చాలా అంటే చాలా అదృష్టవంతులమంట. ఎందుకు అదృష్టవంతులని చెప్పిందంటే తెలుసా గోదాదేవి, మనమందరము చాలా కొన్ని కొన్ని పెద్దలు అంటూ ఉంటారు అనుకోండి, ఫలానా వారు జీవించిన యుగంలో మనం జీవించడము చాలా భాగ్యకరమండి అని చెప్తూ ఉంటారు. ఇప్పుడు ఈ యొక్క గోపికలందరూ అనుకుంటున్నారంట, ఏమని? అయ్యో మనం ఎంత అదృష్టవాళ్ళమో తెలుసా, కృష్ణ పరమాత్మ జీవిస్తున్న సమయంలోని కృష్ణ పరమాత్మ తన యొక్క గొప్పతనాన్ని తట్ని చాటుతున్న సమయంలో మనం జీవించి మనం వాటిని అనుభవిస్తున్నాం కదా, అంటే మనం చాలా గొప్పవారం. చాలామంది యోగులు ఎంతో ఘోరమైన తపస్సు చేస్తే ఆ విష్ణువు అంటే తన పాద ధూళి రేణువులు కూడా వాళ్ళ మీద చల్లడానికి ప్రయత్నం చేయడంట, అంత కఠినుడు ఈశ్వరుడు భోలాశంకరుడు. ఆయన ఇలాగే వరం ఇచ్చేస్తూ ఉంటాడు. ఇలా అడిగిన వెంటనే అలా ఇలా నీళ్లు పోసిన వెంటనే వరం ఇచ్చేస్తాడు. కానీ విష్ణువు చాలా కఠినమైనటువంటి, అంత త్వరగా అంత మృదువుగా ఇచ్చేవాడైతే కాదు. అందుకే ఆయనకి కపట నాటక సూత్రధారి అంటారు. ఎన్నో మాయలు చేసి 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 భక్తుడిని పూర్తిగా పరీక్షించి భక్తుడి యొక్క అలసటంతా పూర్తిగా అలసిపోయిన తర్వాత అప్పుడు మరి విష్ణువు అమ్మోగో నా భక్తుడున్నాడని కరుణిస్తాడు. ఎవరైనా చూసుకోండి చరిత్రలో రామదాసు ఉన్నారు, పాపం చెరసాల్లో వేసి చిత్రహింసలు పెట్టి మొత్తం అంతా ఎంత ఆఖరిలోని పరమపదాన్ని కటాక్షించాడు. గజేంద్రుడు ఉన్నాడు, ప్రహ్లాదుడు ఉన్నాడు. అందరికీ ముందు పూర్తిగా కష్టాలే, కష్టాలను అనుభవించి అనుభవించి ఆఖరిలో మోక్షాన్ని ఇస్తాడు. అలాంటి విష్ణువు కృష్ణావతారంలో ద్వాపర యుగంలో మరి ఎంత సౌభాగ్యం చేసుకున్నారో యాదవేంద్రులందరూ. వారందరికీ చేతులు వేసుకుంటూ ఆటలు ఆడుతుంటూ వారి ఇంట్లో ఉన్నటువంటి పాలను దొంగతనం చేస్తూ నమ్మాళ్వార్లు, మనం అనుసంధానం చేయకూడదు కానీ నమ్మాళ్వార్లు వారి యొక్క తిరుమొళిలో చెప్తారు ఏమని, నమ్మాళ్వార్లంట కృష్ణ లీలలు చెబుతూ పదిహేను రోజులు మూర్ఛపోయి పడిపోయారంట. అంత అద్భుతంగా ఉంటాయంట కృష్ణుడి లీలలు. మానవులైనటువంటి మనకు లేదా యోగులైనటువంటి వారందరికీ అమ్మో స్వామి ఇంతకి కిందకి దిగి వచ్చాడా అని అంతనే గొప్పవాడంట స్వామి, ఔదార్యం కలిగిన వాడు కృష్ణ పరమాత్మ. దాంట్లో మనకు ఒక్కొక్క అవతారానికి ఒక్కొక్క గొప్పతనం ఉంటుంది. ఏమని, ఇప్పుడు పరుషార పరశురామ అవతారం ఎత్తుకోండి, అది ఆవేశ అవతారము అంటాం. ఎందుకంటే ఆయన ఆవేశంతో మొత్తం అందరినీ గొండ్రగడ్డలతో మొత్తం అందరినీ సంహరిస్తాడు కాబట్టి దాన్ని ఆవేశావతారం అంటారు. అలా కృష్ణావతారాన్ని పరిపూర్ణావతారం అన్నారు. అంటే అన్నిటినీ చూపించాడు భగవంతుడు. ఒకరు ఎలా ఉండాలి, ఒకరు ఎలా ఉండకూడదు, సరసంగా ఎలా ఉండాలి, కోపంగా ఎలా ఉండాలి, యుద్ధం ఎలా చేయాలి, ప్రేమను ఎలా చూడాలి, అన్నిటినీ చూపించాడు. ఆఖరికి గురువుగా ఎలా ఉండాలి, శిష్యుడిగా ఎలా ఉండాలి కూడా చూపించాడు. కాబట్టి అన్నిటినీ చూపించాడు కాబట్టి దాన్ని పరిపూర్ణావతారం అంటారు. పూర్ణంగా సంపూర్ణంగా అన్నిటినీ కలిగిన వాడు. ధర్మాన్ని పట్టించాడు, అధర్మాన్ని రక్షించాడు, అధర్మాన్ని పారద్రోలాడు. కాబట్టి అన్నిటినీ కలిగిన వాడు కాబట్టి కృష్ణ పరమాత్మ పరిపూర్ణావతారము అని చెప్పారు. అయితే అటువంటి పరిపూర్ణావతార కృష్ణ పరమాత్మ సమయంలో మనమందరం జీవించాం కదా, అంటే మనమందరం కృష్ణ పరమాత్మని అనుభవిస్తున్నాం, స్వామిని చూడ్డానికి వెళ్తున్నాం, స్వామిని పొందుతున్నామంటే మనం ధన్యులమైనట్టే.
కాబట్టి ఇంకా అంతకన్నా గొప్ప పరమార్థం మనకు అక్కర్లేదు. యోగుల్లా తపస్సు చేయక్కర్లేదు, ఆళ్వారుల్లా కీర్తనలు చేయక్కర్లేదు. మనం ఆల్రెడీ ఇంతకు మునిపే కృష్ణ పరమాత్మ భావన కలిగి కృష్ణ పరమాత్మ జీవిస్తున్న సమయంలో మనం ఉన్నామంటే మనము ధన్యులమైపోయినట్టే అని చెప్పిందంట మొదటి దాంట్లో. ఇంకేం చెప్పిందంట అమ్మవారు? ఇంకా పార్ కడలుల్ పయ్యెత్తు ఇండ్ర పరమన్ అడిపాడి అని చెప్పింది. ఏమంటున్నారంట? నిన్న పాడమన్నారు కదా అమ్మవారు. నిన్న ఏం చెప్పింది? భగవంతుణ్ణి నామం నంపావైక్ అన్నది. భగవంతుని నామాన్ని కీర్తిద్దాము అని చెప్పింది కదా. ఎలా భగవంతుని నామాన్ని కీర్తించాలి కదా, దానికి కూడా ఒక ప్రొసీజర్ ఉంటుంది. ఇప్పుడు అన్నం తిన్నాం అనుకోండి, శుభ్రంగా మొత్తము ఎలా పడితే అలా తినకూడదు. దానికి కూడా అన్నం తినడం కూడా సాపాటు చేయడంలో కూడా ఒక మంచి నేర్పరితనం ఉన్నది. ఏమిటి? ముందుగా మంచిగా పచ్చడిని వేసుకోవాలి, పచ్చడిని కలుపుకొని తినాలి. ఆ తర్వాత మంచి పప్పు వేసుకోవాలి, ఆ తర్వాత మంచిగా జురుకునేటువంటి రసం వేసుకోవాలి, ఆఖరిన మంచిగా పెరుగు ఆవకాయ నంచుకో ఉండాలి. దానికి కాంబినేషన్ కూడా ఒక ఒక మంచితనం. అలా భగవంతుణ్ణి పాడడంలో కూడా ఒక విధి విధానం ఉన్నది. దేని తర్వాత ఏం పాడాలి అనేది కూడా ఉన్నది. అలా ఈరోజు అమ్మవారు ఏం చెప్పిందంట? పార్ కడలుల్ పయ్యత్తు ఇంద్ర పరమన్ అడిపాడి అని చెప్పింది. ఏ భగవంతుడైతే పార్కడలి, మనకి భగవంతుని కొలవడంలో ఐదు విధానాలు ఉన్నాయంట, వినండి, చాలా ముఖ్యమైనవి. ఏమిటి? ఒకటి పర, రెండు వ్యూహ, మూడు విభవ, నాలుగు అంతర్యామి, ఐదు అత్యావతారం. పర అంటే పరమపదం. మనం అందరం అంటాం మోక్షం పొందాలండి, మోక్షం పొందాలండి, వైకుంఠం ఏంటి అంటుంటాం కదా, దాన్ని పరమపదము అంటారు. అంటే అంతకన్నా ఉత్తమమైనటువంటి స్థానం మరొకటి ఈ లోకంలో కాదు కదా, ఈ ప్రపంచంలో, భూమండలంలో, బ్రహ్మాండంలో కూడా లేని ప్రదేశం. అంత ఆనందమే. ఎవరు ఏమనుకుంటే అది అయిపోతూ ఉంటారంట పరమపదంలో. ఈరోజు భగవంతుని మంచిగా నేను పాన్పుగా అవ్వాలి, అందరూ పాన్పు అయిపోతూ ఉంటారంట చేతనా శరీరాలు. భగవంతుడు బయటకు వెళ్తున్నాడు, గజేంద్రుడు కాపాడడానికి వెళ్తున్నాడు అండి. మనం అందరం ఒక్కొక్క వస్తువు అయిపోదామంటే చేతనా శరీరాలన్నీ అలా అయిపోతుంటాయి. అంత ఆనందమేనంట, ఎక్కడ దుఃఖం ఉండదంట పరమపదంలో. అంత పరమపదంలోని భగవంతుని కొలవాలంటే మనలాంటి వారం వెళ్ళలేం, ఎందుకంటే మనం అందరం పాపాత్ములం, పాపజీవులం. కాబట్టి మోక్షానికి అర్హులైనటువంటి వారు ఉత్తమోత్తమైనటువంటి భగవతత్వం కలిగిన వారే పరమపదానికి వెళ్ళగలరు. రెండోది పాల్కడలి విభవ వ్యూహము అంటారు. అందు పాల్కడలి అంటే ఏమిటి? వైకుంఠంలో పాల సముద్రం ఉండదు. వైకుంఠంలో పరవాసుడు దేవుడు ఆదిశయన పాన్పుతో శ్రీ భూ నీల గోదా సమేతంగా పరివారమంతటితో కూర్చుని ఉంటాడు భగవంతుడు. సవ్యం పాదం ప్రసార్య శ్రితధురితహరం దక్షిణం కుంచయిత్వా అని చెప్పారు. పరమపద వాసుదేవుడు ఎలా ఉంటాడంటే పాదాన్ని ముడుచుకొని ఒక పాదాన్ని పద్మం మీద పెంచుతూ దక్షిణ భుజాన్నేమో చేతిలో పెట్టు అలా ఉంటాడని కీర్తించారు. కానీ స్వామి పడుకొని ఎక్కడ ఉంటాడంట? వ్యూహంలో ఉంటాడు. వ్యూహం అంటే ఏమిటి? పాల్కడలి అంటే పాల సముద్రంలో పడుకొని ఉంటాడు. పాల సముద్రం పూర్తిగా మనం బీచ్ ఎలా అయితే ఉప్పుతో కూడినటువంటి సముద్రము, స్వామి పాలకడలి మొత్తం పాలతో కూడినటువంటి సముద్రము. ఆ పాల సముద్రంలో వెయ్య పడగల ఆదిశేషుని పాన్పు మీద శయనిస్తూ ఉంటాడంట పరమాత్మ. స్వామి అక్కడ ఓన్లీ యోగ నిద్ర మాత్రమే, అలా శయనిస్తూ ఉంటాడు భక్తుల్ని ఆశ్రయించడం కోసం. మనం చేస్తాం శయన ఏకాదశి నుంచి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు సన్యాసులందరూ చాతుర్మాస్య దీక్షాన్ని చేస్తారు. ఎక్కడికి వెళ్లకుండా భగవంతుని మాత్రమే స్తోత్రం చేస్తూ ఒక దగ్గరే ఉంటూ, ఎక్కడికి వెళ్ళినా మళ్ళా రాత్రికి మళ్ళా ఎక్కడ దీక్ష చేసుకున్నారో అక్కడికే వచ్చేస్తూ ఉంటారు. దాన్ని చాతుర్మాస్యం అంటారు. ఆ సమయంలో భగవంతుడు యోగ నిద్రలోకి వెళ్తాడు. ఇంకా భక్తులను అంతటిని ఆశ్రయించి వాళ్ళందరినీ కటాక్షించేసి ఆయన శయనించడానికి వెళ్తాడు ఆ నాలుగు మాసాల కాలము. అలా ఆ నాలుగు మాసంలో ఉన్నటువంటి ఆ పాలకడలు కదా, ఆ పార్కడలు పై ఎత్తు ఇంద్ర అంత ఉత్తమమైనటువంటి స్థలము. అలాంటి దాంట్లో ఉన్నటువంటి స్వామి యొక్క పరమన్, పరమన్ అంటే ఏంటి? ఉత్తముడు. మనం అందరం అంటాం, ఏమని అంటాం? పెరుమాల్ అని కీర్తిస్తుంటాం. ఏమని అంటాం? పెరుమాల్. పెరుమాల్ అంటే అర్థం ఏమిటి అసలు? పెరు అంటే ఉత్తమమైన, మాల్ అంటే పురుషుడు. పెరుమాల్ అంటే ఉత్తమమైనటువంటి పురుషుడు అని అర్థం. ఉత్తమమైనటువంటి పురుషుడు అంటే ఎవరు? పురుషోత్తముడు. రివర్స్ చేయండి, ఉత్తమ పురుషుడు, పురుషోత్తముడు. పురుషోత్తమైనటువంటి మన స్వామి. పార్ కడలు పయ్యెత్తిండ్ర పరమన్. పరమన్ అంటే ఎవరు? మన పెరుమాల్ అయినటువంటి ఉత్తమ పురుషోత్తముని యొక్క పరమన్ అడిపాడి. అడి అంటే ఏమిటి? పాదము అని అర్థం. మనం అంటాం ఆఖరిలో అయిపోయిన తర్వాత మొత్తం అష్టోత్తరం అంతా చేసిన తర్వాత ఆండాల్ దివ్య తిరువడిగలే శరణం అని అంటాం. తిరువడి అంటే ఏమిటి? శ్రేష్టమైనటువంటి పాదాలు అని అర్థం. అడి అంటే పాదము. మన వైష్ణవ సాంప్రదాయంలో ప్రతిదానికి తిరు అనే పదాన్ని అన్నిటినీ జోడిస్తూ ఉంటాం. ఓ మహాకవి అన్నాడు, అబ్బా వైష్ణవుల భాష అంతా తిరుతోనే ఉంటుంది, అంతా తిరుమణి కాపు, తిరుమంజనము, తిరుకళ్యాణము, తిరువారాధన, ఆ తిరుమణి, తిరుచూర్ణము, తిరుపతి, తిరుచానూరు, ఆ తిరువరంగము, తిరుమాలిగా, అన్నిటినీ తిరు తిరు అంతా శ్రేష్టమే అంట వైష్ణవులు దాంట్లోని.
తిరుపతి, తిరుమా తిరుమాళిగా ఒంటి.
కాబట్టి అలాంటి పరమన్ అడి అంటే ఏంటి? స్వామివారి యొక్క తిరువడి అంటే పాదాలను. అడి అంటే తమిళంలో పాదము అని అర్థము. అలా ఆ పరమపద వాసుదేవుడుగా ఉన్నటువంటి పాల్కడల్లో జీవిస్తున్నటువంటి ఆ యొక్క శయనిస్తున్నటువంటి పెరుమాళ యొక్క పరమన్ అడిపాడి అటువంటి పాదాన్ని పాడాలంట. అందుకే అంటారు స్వామిని వైష్ణవాలయాల్లోకి వెళ్తే ముందుగా స్వామి శిరస్సు, స్వామి ముఖం కన్నా స్వామి పాదాన్ని చూసే భగవంతుణ్ణి రూపాన్ని చూడాలి అంటారు. ఆ పాదమస్తకంలోని ముందుగా పాదాన్ని చూస్తూ తర్వాత పై పైకి వెళ్తూ ఉంటారు. అందుకే భగవంతుడు మన తిరుమల క్షేత్రంలో ఎంతో వైభవంగా కొలువుదీరి ఉంటారు, చాలా వైభవంగా ఉంటారు. అసలు భూలోక వైకుంఠము మన తిరుమల క్షేత్రం. తిరుమల క్షేత్రంలో ఎలా ఉంటారు? భక్తులు ఎవరైనా కాపాడాలంటే భగవంతుడు ఏమని చెప్తాడంట? స్వామి అన్నాడు, స్వామి కృష్ణ పరమాత్మ అన్యథా శరణం నాస్తి త్వం ఏవ శరణం మమ. ఎవరు నీకు దిక్కు లేరు అనుకోకురా నాన్న, త్వమేవ శరణమ్మ, నేను ఒక్కడనే ఉన్నాను నీకు దిక్కు అనడానికి ఆయన ఏం చేశాడు? ఆయన ఒక చేత్తోనేమో ఈ చెయ్యని చూడరా అని ఇలా చూపించాడు. మరో చేత్తోనేమిటి, రే బాబు నా చేతినే కాదు వరదనిస్తాను, నేను మంచిగా వరద హస్తంతో వరదనిస్తాను. ఏం చూడాలి? ఆ వరద ఆ మంచిగా వరద హస్తంతో నీకు వరదాన్ని ఇవ్వాలంటే నువ్వేం చేయాలి? నా పాదాన్ని ఆశ్రయించు అని పాదాన్ని చూపిస్తూ ఉంటాడు భగవంతుడు. కాబట్టి అటువంటి ఉత్తమోత్తమమైనటువంటి సాక్షాత్తు బ్రహ్మాది ఋషులు అందరూ పాద స్పర్శ కోసం ఎలా అయితే వేచి ఉన్నారో అటువంటి స్వామి పాదాన్ని పాడండి అని చెప్పింది గోదాదేవి. దాని తర్వాత ఇంకేం చేయాలి? పరమనడి పాడి ఇంకా నెయ్యున్నో పాలున్నో నాట్కాలే నీరాడి అని చెప్పింది. ఏమని అన్నదంట వ్రత నియమాల్లోని? ఏమండి ఏం చేయాలి? పరమనడి పాడాలి. ఇంకోటి ఏంటి? నెయ్యున్నో నెయ్యి తినవద్దు అన్నది, పాలున్నో పాలు తినవద్దు అన్నది, పాలు తాగద్దు అన్నది. ఇప్పుడు నెయ్యున్నో పాలన్నో నాటకాలే నీరాడి. అమ్మా నీరాడిలారా అంటే అందమైనటువంటి వనితలారా ఏం చేయాలి? నెయ్యి తినవద్దు, పాలుని తాగవద్దు అని చెప్పింది. అందరికీ సందేహం రావాలి, ఏమండి అసలు మామూలు రోజుల కన్నా ధనుర్మాసంలో కట్టు పొంగలని మరికొంచెం నెయ్యి వేస్తారు, కూడారని ఇంకో రోజు వస్తుంది. అది ఏమిటంటే ఇలా చెయ్య పట్టుకుంటేనంట నెయ్యి అలా చేతి వరకు కలిగితే అంతవరకు నాకుతూ ఆ నెయ్యిని తినాలన్నారు. మరి గోదాదేవే చెప్పింది కదా, పా ఆ కూడారు పాసురంలో నెయ్యిని అమోఘంగా చేతి నుంచి జారే అంత నెయ్యిని వేసుకొని తినండి అని. మరి ఇదేమిటండి రెండో పాసురంలోని పాలు వద్దంటారు. అది మరి పాలతో కన్నా చక్కెర పొంగలి ఇవన్నీ చేస్తాం, నెయ్యితోనే కట్టు పొంగలి నెయ్యి లేకుండా ఉండదు. మరి నెయ్యున్నో పాలున్నో అంటే నెయ్యి వద్దు పాలు వద్దు అంటుంది. మరి ఎలాంటి నెయ్యిని తినాలి, ఎలాంటి పాలుని తాగాలంట? భగవంతుడు నివేదించి భగవంతుడు సంతృప్తి పొందిన తర్వాత శేషభూతమైనటువంటి పాలను శేషభూతమైనటువంటి నెయ్యిని తినాలి. ప్రత్యేకంగా నెయ్యి వేసుకొని మంచిగా మనం కలుపుకొని తినకూడదంటే ఈ యొక్క మార్గళి మాసంలో భగవంతుడు అనుభవించినటువంటి పొంగల్ ఏం చేస్తాం? నెయ్యి బాగా సమృద్ధిగా వేస్తాం, భగవంతుడికి నివేదన చేస్తాం. స్వామి సంతృప్తిగా నివేదన పూర్తి చేసుకున్న తర్వాత స్వామి శేషాన్ని మనం అనుభవిస్తాం. కాబట్టి భగవంతుడికి పెట్టినటువంటి శేషాన్నే తినాలి కానీ నెయ్యి పాలు మనం ప్రత్యేకంగా తీసుకోకూడదు. నెయ్యున్నో పాలున్నో నాటకాలే నీరాడి అని అన్నదట. మయ్యే తుజుదోం మలరిట్రుణాముడియోం అని అన్నారు. ఏమన్నదంట అమ్మవారు? అమ్మా మేమందరం స్త్రీలు. స్త్రీల యొక్క లక్షణం ఏమిటి? భారతదేశపు యొక్క స్త్రీ లక్షణం అంట మూడు. ఏమిటంట?
కట్టు, బుట్టు, జుట్టు. మంచిగా వస్త్రాన్ని ధరించారనుకోండి, చీరలు లాంటి వస్త్రాన్ని ఒళ్ళంతా కప్పుకొని ధరించే వాళ్ళు భారతదేశపు స్త్రీలు అంటారు. బొట్టు, ఇలా చిన్న బొట్టు కాకుండా మంచిగా కుంకుమతోని మంచి బొట్టును ధరించారనుకోండి, భారతదేశపు స్త్రీ లక్షణం అంట. మూడోది ఏమిటంటే జుట్టు, అంటే మంచిగా అలంకారం చేసుకొని పెద్ద వాలు జడ లాంటి జడు ఉన్నదనుకోండి, అందంగా అలంకారం చేసి ఉన్నారనుకోండి, వారు భారతదేశపు స్త్రీలు అన్నారంట. స్వామి మరి స్త్రీ లక్షణం ఏమిటి? అలంకారం. రోజు మంచిగా మాలికలు ధరించి, రోజు అందంగా కాటుకును వేసుకొని, రోజు అందంగా మేకప్ వేసుకోవడం కదా స్త్రీ లక్షణం. మరి అటువంటివి అయితే మేము చెయ్యం. ఎందుకు? అయ్యో స్వామి, మరి అవన్నీ మేము ధరిస్తే మేము ఆకర్షణీయంగా కనబడతాం. అసలు ఈ వ్రత మహత్యం ఏమిటి? నువ్వు కదా ఆకర్షణీయంగా కనబడాలి. కాబట్టి ఏమన్నారంట, మయ్య తుజుదో మలరిట్రునాముడియో. అయ్యా మా కుప్పెలకు, మా యొక్క ఏదైతే జడలున్నాయో ఆ కుప్పెలకు ఏం చేస్తాం? ముడియో, మేము ఎటువంటి పువ్వులను ముడవము. ఏ స్వామి నీవు నువ్వు ఏ పువ్వులను, వాసన గల పువ్వులు కానీ ఏ పువ్వులు కానీ మా యొక్క కుప్పెలకు పెట్టుకోము స్వామి. మరి అయ్యా మరి ఈ యొక్క గోదావరి మన యొక్క కళ్యాణంలోని అన్నిటిలోని మరి మాలసా తినాలనుకుంటూ భగవంతుడికి ఇచ్చిన మాలను అందరినీ శేషభూతురాలుగా అందరికి ఇస్తారు కదా. మరి ఎటువంటి మాలను పెట్టుకోవాలంట? భగవంతుడు ముందు రోజు తను ధరించి విడిచిపెట్టినటువంటి మాలను గోదాదేవి అదే చేస్తుంది. తను వేసుకొని ముందు రోజు తను వేసుకుంటుంది, మన్నాడేమో గో శ్రీరంగనాథుడిగా దాని మాలలు వేసేది కదా. అలా మనం కూడా ఏం చేయాలి? ఆవిడలాగే వారు ధరించగా మనం శేషభూతులం కాబట్టి వారు ధరించగా విడిచిపెట్టినటువంటి మాలికలు ఏవైతే ఉంటాయో అవే ధరించాలంట. కాటుకును పెట్టుకోకూడదంట, అందాన్ని చిహ్నం కదా కాటుక. కాబట్టి స్వామి మేమైతే మాకు మా యొక్క నేత్రాలకు కాటుకను పెట్టుకోమయ్యా. శయ్యాదన శయ్యోం తిక్కరులై చెన్రోడోం. స్వామి మేము కాటుకను అయితే ధరింపజేయమయ్యా, చేసుకోమయ్యా. ఇంకేం చేయాలంట? అయ్యముం పిచ్చయుం ఆందనయుం కైకాటి ఉయ్యుమారెండి ఉహందు అని ఈరోజు పాసురంలో చెప్పారు. అయితే అయ్యముం పిచ్చయుం ఆందనయం కాటి అందరం ఏమిటంట, మేము ఈరోజు పాసురంలో గోపికను లేపుతారు. ఏమని? ఆవిడంటే ఇలాంటి వాటిని అనుభవించుకుంటూ అయ్యా ఒక పిచ్చి తత్వంలో అయ్యముం పిచ్చయం ఆందనీయం వినబడిన తత్వంలో పడుకుంటూ ఉంటుందంటే మరో గోపిక. ఓ గోపిక, మరి ఇవన్నీ చేయాలంటే ఉత్తమోత్తమురాలు కాబట్టి లేవమ్మా అందరం కలిపి వెళ్దాము అని చెప్పిందంట ఈరోజు పాసురంలోని. అటువంటి గొప్ప పాసురము ఈరోజు స్వామివారికి అసలు ఏమిటేమిటి నియమాలు, ఏం అనుసరించాలి, ఏం అనుసరించకూడదు అనే దాన్ని గోదాదేవి రెండవ పాసురంలో చెప్పింది. అంత ఉత్తమమైన వారు మన గోదాదేవి. భక్తులకి నిజం చెప్పాలంటే శ్రీవ్రతం అంత ఉత్తమమైన వ్రతం మరొకటి లేదు. ఎందుకు లేదన్నారో తెలుసా?
శ్రీవ్రతంలోని సాక్షాత్తు పెరుమాళ్లే భూమి మీదకి వచ్చి వ్రత ఫలితంగా పెరుమాళ్ళు భక్తులకు అనుగ్రహించాడు. మరి కలియుగంలోని అసలు కలియుగంలోని ఏమిటి, భగవంతుడు భక్తుడికి ప్రత్యక్షం అవడం ఘోరమైనటువంటి తపస్సే. చెప్పాలంటే భగవంతుడు అంత త్వరగా ఎవరికి ప్రత్యక్షం అవ్వడు. ఇప్పుడు నేను ఒక వంద రోజులు ఇక్కడ మంచిగా తపస్సు చేస్తే భగవంతుడు వచ్చి కనబడతాడా? కనబడు. కానీ భగవంతుడు భక్తులకి లొంగిపోయి ఉంటాడు అని చెప్పడానికి ఆండాళదేవి చేసినటువంటి శ్రీవ్రత మహత్యం ప్రకారంగా అమ్మవారు వటపత్రశాయి దగ్గర వటపత్రశాయి దగ్గరేమో అంతటిని అనుసరించి శ్రీరంగ తిరువేంకటముడయాన్ని అంటే వెంకటేశ్వర స్వామినేమో ప్రార్థన చేసి కటాక్షించమని ఆ వెంకటేశ్వర స్వామి అంతటిని ఒక గొప్ప వ్యూ చూపించాడు దివ్య దేశాలంతటిని. అమ్మ నువ్వు ఎవరికి కావాలనుకుంటే వారిని వివాహం చేసుకో. దివ్య దేశాలు నూట ఎనిమిది దివ్య దేశాలుగా అత్యామూర్తిగా ఇందాక చెప్పాను కదా పరా వ్యూహ అని. వ్యూహ అంటే ఏమిటి? స్వామి పాల్కడల్లో ఉండేది. తర్వాత విభవం అన్నాం. విభవం అంటే ఏంటి? స్వామి మత్స్య, కూర్మ, వరాహ, నారసింహ అని అనేక అనేక అవతారాలు ఎత్తాడు భూమి మీద. అటువంటి అవతారాలు. తర్వాత అంతర్యామి. అమ్మో కష్టమైనది అంతర్యామి అంటే. అంటే భగవంతుడిని ప్రతి వస్తువులో చూడాలి. ఇంకా పరావ్యూహ ఏమైనా మానవుడు పొందగలడేమో ఏవో మోక్షం ఉంటే, అంతర్యామి తత్వం అంత సులభం కాదు. ఎందుకంటే ప్రతి వస్తువులోనూ ప్రతి జీవరాశిలోని ప్రతి దాంట్లోని భగవంతుణ్ణి చూస్తూ అనుభవిస్తూ ఉండాలి. అది చాలా కష్టం. కానీ ఆఖరణ మనకి భక్తుల యొక్క సౌలభ్యం కోసం ఏమిటంట అత్యారూపం అంటే ఇగోండి ఇలా విగ్రహాకారంలోని స్వామి మనందరి కోసం ఉంచాడు.
అచ్చా,
ఇందులోనంట స్వామి భక్తుడు ఏం చెప్తే భక్తుడు చెప్పినది చేసినదే స్వీకరిస్తూ ఉంటాడు.
అది చేస్తారు. అయ్యగారు ఏం చేస్తే అది.
అంతే. ఈరోజు మనకు భ పెరుమాళకి ఈరోజు మంచిగా ఈరోజు పొంగల్ వద్దు, నాకు మంచిగా పులిహోర తిందామా అనుకుంటాడు పెరుమాళ్ళు. కానీ తినగళ్ళ చేసుకోలేరు పెరుమాళ్ళు. భక్తులు అయ్యగారు అనిపిస్తారు లేదా పంతులు గారు కానీ, లేదంటే భక్తులు ఈరోజు స్వామి పొంగలే పెడదాం అనుకున్నాడు అనుకోండి, దాన్నే స్వీకరిస్తారు. కాబట్టి భక్త సులభుడుగా ఉంటాడంట. భక్తులు ఎలా ఉంటే అలా ఎలా చేయమంటే అంటే ఇలా విను స్వామి, స్వామి ఇగో నువ్వు గంధం తీసుకో, స్వామికి తీసుకోవాలని ఉండదు, కానీ స్వామి గంధం సమర్పయామి అనుకుంటే తీసుకోగలడు. స్వామి తిరుమంజనం సమర్పయామి అంటే తీసుకోవాలి. కాబట్టి భగవంతుడు భక్తుడికి ఎలా కావాలో అలా ఉండే ఉంటాడంట ఈ యొక్క అత్యామూర్తిగా. కాబట్టి అలాంటి అత్యారూపాలన్నింటినీ చూపించాడంట తిరువేంకటముడియాన్.
నూట
అందరికల్లా గొప్పగా నాకు ఎవరికి నచ్చారంట స్వామి?
రంగనాథ్
మరి ముద్దుగా నిద్రపోతూ ఉంటాడు కదండి, మంచిగా ఎప్పుడూ లేవడు. ఎందుకంటే అందులోని ఆదిమూర్తి ఇప్పుడు కలియుగంలో ఉద్భవించిన వాడైతే కాదు, అనేక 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 కృతయుగాలకి పూర్వము ఉద్భవించిన వాడు, సాక్షాత్తు బ్రహ్మే ప్రతిష్ఠించిన అటువంటి మూర్తి. తర్వాత ఇక్ష్వాకు వంశం వారు, సూర్యవంశం వారు అతడిని కీర్తించిన మూర్తి. రాముడు భూమిలోకి వెళ్ళిపోతే రంగాన్ని మరలా బయటికి తీసి మరలా పెట్టిన మూర్తి అయినటువంటి ఆదిమూర్తి అయినటువంటి నంపెరుమాల్, పెరియ పెరుమాల్ అని పేరు కలిగినవాడు. అంటే అందరికన్నా అందరికన్నా పెద్దవాడంట. పెరియ అంటే ఏమిటి? పెద్దవాడు అని అర్థం, పెద్ద అని అర్థం. అందరికన్నా పెద్దవాడు, ఎప్పుడు కళ్ళు తెరవడు, అలా పడుకుని ఉంటాడు కదా. ఆ సౌందర్యాన్ని చూసి ధనుర్దాసు ముగ్ధుడైపోయాడు. అటువంటి సౌందర్యాన్ని చూసి రామానుజులు ముగ్ధుడైపోయారు. పన్నెండు మంది ఆళ్వార్లు ఏ దివ్య దేశాన్ని కొలిచినా కొలకపోయినా శ్రీరంగ క్షేత్రాన్ని ప్రతి ఒక్కరూ కొలిచారంట. కాబట్టి పన్నెండు ఆళ్వార్లు కీర్తించిన క్షేత్రంలో శ్రీరంగం ఉంది కదా, ఆ శ్రీరంగనాథుని మనవాడతాను అని అమ్మవారు చెప్పారంట. అంత ఉత్తమమైనటువంటి స్థలము శ్రీరంగము. నిజంగా చెప్పాను మొన్న ఇంతకు ముందు ఒకసారి నేను ప్రవచనంలో చెప్పాను, కావేరి విరజాశయం వైకుంఠం రంగమందిరం స వాసుదేవ రంగేశ ప్రత్యక్షం పరమం పదమని. మనం అందరం పరంపదం కోసం వేచి ఉంటాం, కానీ అది ఎంత గొప్పదో మనం అందరం పొందలేము. కానీ మన శ్రీరంగ క్షేత్రంకి వెళ్ళినా, లేదా శ్రీరంగ క్షేత్ర అపర శ్రీరంగమైనటువంటి మన కూనూరు దగ్గర రంగనాథుడికి వచ్చిన ఏమిటంట, కావేరీ విరజాశయం. కావేరీ నది ఉన్నది కదా, ఆ కావేరీ నది అంట సాక్షాత్తు విరజ. మనము మనకి ఈ లోకంలో లేని నదులు రెండు, ఒకటి వైతరణి నది, ఇంకోటి విరజా నది. ఈ రెండు మానవుడు ఈ దేహం ఉన్నప్పుడు చూడలేడు. ఈ దేహత్యాగం చేసిన తర్వాత వైతరణి నది అనే నది దాటాలి. అది మలమూత్రములతోని, మాంసములతోని, ఇంకా ఎముకలతోని, క్రిమికీటకాలతో ఉంటుంది. అది ఒక రౌరవ నరకాల్లో ఒకనొక నరకము ఆ యొక్క వైతరణి నది గరుడ పురాణంలో వస్తుంది. అయితే ఆ వైతరణి నదిలోనేమో దాటాక అప్పుడు మనం ఈ యొక్క యమలోకంగా వెళ్ళాము. యమలోకం అంతా దాటిన తర్వాత మనం మోక్షార్హులమైతే అప్పుడు విరజానది అనే నది వస్తుంది. ఆ విరజానది పూర్తిగా మంచిగా సుగంధాలతో ఉంటుంది. ఇంకా పరిమళం అంటే పరిమళం, స్నానం చేసి వచ్చామనుకోండి నల్లగా ఉన్నవాడు కూడా తెల్లగైపోతారు. అంత అద్భుతమైనటువంటి నది. ఆ నది మరో ప్రతిరూపం ఎక్కడుందో తెలుసా? భూమండలంలోని కావేరీ నది రూపంలో ఉన్నదంట ఈ యొక్క విరజా నది.
కావేరి.
కావేరీ విరజాశయం. వైకుంఠం రంగమందిరం. వైకుంఠం ఎక్కడుంది? వైకుంఠ నగరం ఎక్కడున్నదంట? శ్రీరంగనాథుడు మనం చెప్పాం సప్త ప్రాకార మధ్యే అని అన్నాం. ఏడు ప్రాకారాలతో ఉన్నటువంటి శ్రీరంగ క్షేత్రమే వైకుంఠ నగరంతో సమానమంట. ఆ వైకుంఠం రంగమందిరం. స వాసుదేవ రంగేశ.
స వాసుదేవుడు అంటే పరమపద వాసుదేవుడు, పరవాసుదేవుడు ఎవరైతే ఉన్నాడో ఆయనే సాక్షాత్తుగా మన శ్రీరంగనాథుడు అంట. స వాసుదేవ రంగేశ ప్రత్యక్షం పరమం పదం. ఇది శ్రీరంగ క్షేత్రము, రంగనాథుడి ఆలయం ఎలాంటిదంట? పరమపదముతో సమానమైనటువంటిదని ఆళ్వార్లు, యోగులు, మునులు అందరూ కీర్తించారు. అలాంటి గొప్ప క్షేత్రము శ్రీరంగ క్షేత్రం. అలాంటి గొప్ప అలాంటి గొప్ప స్వామి మన శ్రీరంగనాథ స్వామి. అలాంటి శ్రీరంగనాథ స్వామిని మన యొక్క గోదాదేవి ఈ యొక్క నెల్లాళ్ళు కీర్తించి పాడి మనువాడుతుంది. ఆండాల్ దివ్య తిరువడిగలే శరణం స్వోచ్ఛిష్టమాలిక బంధగంధ బంధురజిష్ణవే విష్ణు చిత్తతనూజాయే గోదాయే నిత్యమంగళం. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.